అరకులోయ మండల కొత్తవలస గ్రామానికి చెందిన పిన్నింటి అప్పారావు స్టిక్కర్ల షాప్ నడుపుకుంటూ ఒక పత్రికలో విలేకరుగా పనిచేసుకుంటూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. డిగ్రీ చదువుతున్న రోజుల్లో యాదృచ్ఛికంగా జరిగిన అపజయ సంఘటన తర్వాత వరుస విజయాలకు కారణమై ఈ రోజు ఆయనను 31వ మిస్టర్ ఆంధ్రాగా నిలిపింది. తను కాలేజీ రోజుల నుండి బాడీ బిల్డింగ్ లో శిక్షణ పొందుతున్నానని, తమ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అండగా నిలబడ్డారని అప్పారావు తెలిపారు. ఇక అరకు ప్రజలు, సోషల్ మీడియా, పోలీసులు, ఇతరులు తనకెంతో ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చారని వారందరికీ కూడా అప్పారావు ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు. మున్ముందు దేశ స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలకు సిద్ధమవుతున్నారని అప్పారావు తెలిపారు. పట్టుదలతో కృషి చేస్తే అసాధ్యమైంది ఏదీ లేదని, యువత తమ చెడు మార్గాలు విడిచి మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా సమాజహితం కోరి ఒక గమ్య స్థానానికి కోసం పనిచేయాలని అప్పారావు పిలుపునిచ్చారు. అప్పారావు ఇదే కృషిని కొనసాగిస్తూ రంగంలో జాతీయ స్థాయిలో కూడా అవార్డులు సాధించి రాష్ట్రానికి మంచి పేరు తేవాలని మనం ఆశిద్దాం.
నా పేరు పి అప్పారావు. నేను ఆంధ్రప్రదేశ్ విశాఖ జిల్లా అరకువేలి మండలం సొంపి పంచాయతీ కొత్తవలస గ్రామంలో జన్మించాను. నేను మా తండ్రి గారికి ఉద్యోగరీత్యా నేను ఎస్కోట్లో నాన్నగారితో పాటు వెళ్ళిపోవడం. నేను ఎలిమెంటరీ స్కూల్ వరకు ఇక్కడే చదువుకున్నాను. మిగతా క్లాసులన్నీ కూడా డిగ్రీ వరకు కూడా ఎస్కోట్లో పూర్తి చేశాను. నేను ఆ రోజుల్లో ఎక్సర్సైజ్ చేసేవాడిని లైట్గా, అంటే హెల్త్ కోసం చేసేవాడిని యూత్గా ఉండేటప్పుడు. ఈ డిగ్రీ కాలేజీలో ఒకసారి కల్చరల్ యాక్టివిటీస్ అని వైజాగ్లో జరుగుతుందంటే నా ఫిజిక్ చూసి అక్కడున్న మాకు లెక్చరర్స్ ఇలాగా కాంపిటీషన్ ఒకటి ఉంటుంది బాడీ బిల్డింగ్, వెళ్తావంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యి వాళ్ళతో పాటు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏ ప్లేసు ఇవ్వలేదు నాకు, ఎందుకంటే నాలో అంత లేదు అప్పట్లో. అయితే వచ్చాం. వచ్చిన తర్వాత కాలేజీలో పిల్లలు, మా తోటి స్టూడెంట్లు అందరూ కూడా ఏమొచ్చింది ఏమొచ్చింది అడుగుతుంటే చాలా సిగ్గు అనిపించేది, చాలా ఫీల్ అయ్యాను, హర్ట్ అయ్యాను కూడా. ఆ తర్వాత ఇంటికి వచ్చి ఆలోచించుకుంటప్పుడు మా నాన్నగారు అన్నారు, ఏం రా ఎలా ఉన్నావంటే ఇలాగ ఇలాగ అయ్యిందని అంటే, నువ్వేం వరవసరం లేదు, హార్డ్గా ట్రై చేయి, నీకు ఎందుకు రాదు, దేనికోసం రాదు అనేసి మా నాన్నగారు ఎంకరేజ్ చేయడం వల్ల ఆ రోజుల్లో అతను నెక్స్ట్ మా ఫ్రెండ్ ఒక రెడ్డి అని ఉండేవాడు, అతను వీళ్ళు బాగా ఎంకరేజ్ చేసేవారు మా నాన్నగారితో పాటు. ఆ చేయడం వల్ల మళ్ళీ హార్డ్గా ఎక్సర్సైజ్ చేశాను. చేసిన తర్వాత అక్కడ నుంచి చేసిన తర్వాత 2001లో విజయనగరంలో మిస్టర్ విజయనగరం కాంపిటీషన్ అవుతుంది అనేసి తెలిసింది. ఆ కాంపిటీషన్కి నేను నా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ ప్లేస్ కాంపిటీషన్ అయిపోయింది. ఇంకా ప్లేస్ డిస్ట్రిబ్యూట్ చేసే టైంలో నాకు 5th place నుంచి అనౌన్స్ చేశారు.